Hello everyone, welcome to our channel. ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ వచ్చేసి ఒక మంచి శుభవార్త. అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసి రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క అటవీ శాఖలో ఉన్నటువంటి ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ కూడా రాబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీకి ఏపీపీఎస్సికి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అవసరమైన పూర్తి వివరాలు కూడా చూడవచ్చు. నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. అటవీ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖ్య కార్యదర్శి అయినటువంటి చిరంజీవి చౌదరి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేందుకు ఏపీపీఎస్సికి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఆయా పోస్టుల అర్హతలు రోస్టర్ పాయింట్ల ఆధారంగా భర్తీ చేయాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టంగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారన్నట్లుగా మనకు ఈ యొక్క న్యూస్ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా పోస్టుల యొక్క వివరాలు కూడా మనం చూడొచ్చు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు చూసుకున్నట్లయితే ముప్పై ఏడు ఉన్నాయి. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే డెబ్బై పోస్టులు అయితే ఉన్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయితే నూట డెబ్బై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ చూసినట్లయితే మూడు వందల డెబ్బై ఐదు వేకెన్సీ మూడు వందల డెబ్బై ఐదు వేకెన్సీ అయితే ఉన్నాయి. తానేదార్ చూసినట్లయితే పది ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ పన్నెండు, జూనియర్ అసిస్టెంట్ పది. మొత్తం వేకెన్సీ చూసినట్లయితే ఆరు వందల ఎనభై తొమ్మిది వేకెన్సీ అయితే భర్తీకి చేయబోతున్నారు. త్వరలోనే నోటీసును కూడా జారీ చేయబోతున్నారు. ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి పోస్టులు చూస్తున్నది అసిస్టెంట్ బీట్ ఆఫీసరే ఇక్కడ ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ మొత్తం ఈ యొక్క పోస్టులకు అన్నింటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ యొక్క వివరాలు ఏంటి, సిలబస్ సంబంధించినటువంటి వివరాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు తెలియజేస్తాను. ఈ యొక్క మొత్తం అన్ని పోస్టుల వివరాలు ఉన్నటువంటి ప్రతిదానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, అదేవిధంగా ఏజ్ ఏజ్ ఎంతవరకు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా దీనికి రిక్రూట్మెంట్ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనే యొక్క వివరాలన్నీ మీకు క్లియర్గా నేను ఇంకొక వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు మనకు సాక్షి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక న్యూస్ ఆర్టికల్. అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే నోటీసును కూడా జారీ చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.